హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము ఏం చెయ్యాలని ఆలోచిస్తుంటే ఒక చిన్న ఐడియా వచ్చిందండి. అంటే నేను అప్పుడప్పుడు ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా కొత్తగా ఏం చెయ్యాలి అంటే పని తక్కువ, ఇంకా రెసిపీ బాగుండాలి, అలా ఆలోచిస్తూ ఉంటాను. ఒక గరిటెడు ఇడ్లీ పిండి మిగిలింది, దాన్ని ఎలా యూస్ చేయాలి అనేసి ఆలోచించాను. రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటారు. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ ట్రై చేశానన్నమాట. అద్భుతంగా ఉంది అని చెప్పింది మా అమ్మాయి. చాలా టేస్టీగా ఉంది ఉందమ్మా అనేసి చెప్పింది. దానికోసం నేను ఒక క్యారెట్ ముక్క తీసుకొని తురిమేశాను, ఒక ఉల్లిపాయ తురుముకున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ నేను సన్నగా కట్ చేసుకున్నాను. ఇలాంటి తురుము దాంట్లో మనము చేసామంటే చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందండి పని. కొంచెమే తీసుకున్నాను. అంటే రెసిపీస్ చేసేటప్పుడు ఫాస్ట్గా అవ్వాలని చూస్తూ ఉంటాను. అయిపోయింది, తురిమేసుకున్నాను. అయితే ఇడ్లీ పిండితో ఎన్ని రకాలు చేసుకోవచ్చో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. యూట్యూబ్ చూసే వాళ్ళకందరికీ అనుభవమే. ఆ తర్వాత సొంతంగా రెసిపీస్ చేసే వాళ్ళకు కూడా చాలా రెసిపీస్ చేస్తూ ఉంటారు. నేను ఈరోజు కాస్త కొత్తగా హెల్తీగా ఉండేలాగా ట్రై చేశానండి. అయిపోయింది, కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇడ్లీ పిండి ఎంత తీసుకున్నానో కూడా మీకు చూపిస్తున్నాను. అయితే మిగిలిన ఇడ్లీ పిండే కాకుండా మనము ఇడ్లీ పిండి రెడీగా దండిగా ఉన్నా కూడా ఈ రెసిపీ తయారు చేసుకోవచ్చు. నా దగ్గర కొద్దిగా ఉంది, ఎక్స్పెరిమెంట్ ట్రై చేశాను. తరిగేశాక మొత్తము ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాను. నాకు అలా ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోవడము చాలా ఇష్టం అన్నమాట. అంటే రెసిపీ చేసేటప్పుడు కూడా, వంట చేసేటప్పుడు కిచెన్ నీట్గా ఉండాలి, అదొక్కటి చూసుకుంటానండి. ఆ తర్వాత క్యాస్ట్ ఐరన్ గుంటగా ఉండే పెన్నాన్ని నేను యూస్ చేస్తున్నాను. కొంచెం నీళ్లతో కడిగాను అంతే, రుద్దలేదు. ఆ తర్వాత తడిగా ఉన్నప్పుడే కొంచెం నూనె వేసేసి మనము అప్లై చేసాము అంటే రెసిపీస్ వెంటనే వేసేసుకోవచ్చు, తుడవక్కర్లేదు బట్టతో. అదొకటి గుర్తుంచుకోండి. మనము బాగా కడగకపోయినా నీళ్లతో కడిగేసి అలా కొంచెం నూనె వేసేసి పట్టించేసి మనము స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టాక నూనె వేయకండి, మనము చేసేటప్పుడు నూనె వేయచ్చు.
జొన్న పిండి తీసుకుంటున్నాను. జొన్న పిండి ఇడ్లీ పిండి ఎంత ఉందో మనకు జొన్న పిండి కూడా అందాజుగా అంత తీసుకోవాలి. అంటే కలిపితే మనము నీళ్లు వేసి కలిపినప్పుడు మనకు ఇడ్లీ పిండి ఎంత ఉందో జొన్న పిండి అంత రావాలి. తక్కువ ఎక్కువైనా ఏమీ పర్వాలేదండి. దాంట్లోకి తగినంత ఉప్పు వేసేసి కొంచెం నీళ్లు వేసి కలుపుకోవాలి. జొన్న పిండి వెంటనే ముద్ద అయిపోతుంది, అంటే గట్టిగా అయిపోతుంది. చూసి మనం నీళ్లు వేసుకోవాలి, మరీ నీళ్ళగా మనం కలుపుకోకూడదు, dosa పిండిలాగా కలుపుకోవాలన్నమాట. జొన్న పిండి ఆరోగ్యానికి చాలా మంచిది. మనం తినే ఆహారంలో ప్రతిరోజు జొన్నలుతో చేసిన ఏదైనా ఆహారం ఉండేట్టుగా తీసుకుంటే కొంచెమైనా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మధ్య నేను కొంచెం ఎక్కువగానే వాడుతున్నాను. రకరకాల జొన్న పిండి కానీ జొన్నలతో కానీ నేను పదార్థాలు చేస్తూ చేసుకుంటూ ఉన్నాను. కొంచెం వెయిట్ లాస్ అనుకుంటూ ఉన్నాను. అయితే మరీ ఫాస్ట్గా కాదనుకోండి, కొంచెం అవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇప్పుడు దీంట్లోకి ఇడ్లీ పిండి వేసేసి కలిపేశాను. ఇందులోకి నేను తురుముకున్న క్యారెట్, ఆనియన్, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసాను, కొత్తిమీర, ఇవన్నీ వేసేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలాంటి రెసిపీస్ చేసేటప్పుడు మనకు హెల్దీగా ఉండాలి అంటే రకరకాల కూరగాయలు కూడా తురిమి వేసుకోవాలి. కట్ చేసి వేస్తే పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు వేడెక్కాక పెన్నము ఆయిల్ వేసుకోవాలి. అయితే వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు ఆయిల్ తక్కువగా వాడుకోవచ్చు. ఆయిల్ తక్కువ వేసినా కూడా రెసిపీ చాలా బాగా వస్తుందండి. అట్టులాగా వేసుకో అంటే మనకు ఊతప్పంలాగా వేసుకోవాలి. చాలా బాగా వస్తాయండి, అతుక్కుపోకుండా సూపర్గా వస్తాయి. నేను పచ్చిమిరపకాయలు పైన అలా పెడుతున్నాను, ఎందుకంటే మొత్తం కలిపేస్తే పిల్లలకి ఇచ్చినప్పుడు మనకు పచ్చిమిరపకాయలు ఎక్కడికి వెళ్తాయో తెలీదు, చూసుకోకుండా తినేసి కారకారం అనేస్తారు. మన కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉంటే అది తీసేసి తినొచ్చు, కావాలంటే అలాగే తినేసేయచ్చు. లో టు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి బాగా దూరగా కాల్చుకోవాలి ఎర్రగా. ఆ తర్వాత రెండు వైపులా కాల్చాక తీయాలి. చాలా టేస్టీగా ఉంటుంది, నంచుకోవటానికి కూడా ఏమీ అవసరం లేదు. ఇందులోకి కొబ్బరి చట్నీ కాకుండా పల్లీల చట్నీ, టమాటో చట్నీ, ఆనియన్ చట్నీ చాలా బాగుంటాయి. పుదీనా చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా రకరకాల చట్నీస్ ఏమైనా చేసుకోవచ్చు. నేను ఈరోజు చట్నీ చేయలేదు. మా అమ్మేమో చిన్నప్పుడు ఇడ్లీ రవ్వ మిగిలితే కొంచెం బియ్యపిండి కలిపేసి ఇలా ఊతప్పాలాగా వేసేదన్నమాట. నేను ఇలా జొన్నపిండితో ట్రై చేశాను, చూసారు కదా. మీరు కూడా ఎలా ట్రై చేసి చూడండి. మీరు ఎలా ట్రై చేస్తారో నాకు చెప్పండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.